ఓం శ్రీ రాజశ్యామలాంబికాయ నమః. ఓం శ్రీ సద్గురుదేవతాయ నమః. శ్రీ శ్రీ రాజశ్యామలాంబ పీఠంలో అత్యంత వైభవోపేతంగా సద్గురువులు శ్రీ శ్రీ శివరాజయోగకృష్ణ స్వామి వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము జరుపుకునే విధంగా 4 నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా ఈ రాజశ్యామల పీఠంలో జరపడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని ఆషాఢ శుద్ధ నవమి వరకు ఈ నవరాత్రి ఉత్సవాలు జరుగుతవి. తేదీ 6, 15వ తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగుతుంది. కాబట్టి ఈ వారాహిదేవి నవరాత్రులు, ఈ తల్లి ఎవరు, ఈ వారాహి మాత ఎవరు అనంటే లలితా పరమేశ్వరి యొక్క మంత్రిని దేవతగా మన రాజశ్యామల మాత, దండిని దేవతగా వారాహి మాతగా కొలుస్తారు. ఈ యొక్క లలితా పరమేశ్వరి యొక్క దండిని దేవత అయినటువంటి ఈ వారాహి మాతను ఎవరైతే గుప్తంగా నవరాత్రి ఉత్సవాలు జరిపిస్తారో 9 రోజులు, వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము అత్యంత అతి శీఘ్రంగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ అమ్మవారి ఆరాధన ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు, ఇంటి దగ్గర కూడా పూజ చేసుకోవచ్చు. ఆ అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో వారందరికీ కూడా ఆ తల్లి చల్లని చూపుతో పాడి పంటలు, అమ్మవారి అనుగ్రహము పాడి పంటలతో ఎవరికైతే పంటలు బాగా ముందుకు పంటలు పండాలి అని అనుకున్న వారందరూ కూడా ఈ అమ్మవారిని కొలవచ్చు. అదేవిధంగా కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో కోర్టు సమస్యలు తీరుతవి. భూ సంబంధించినటువంటి సమస్యలు, కోర్టు లావాదేవీలు, ఎవరైతే భూములకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ తల్లిని ఆరాధించిన వారందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహంతో ఈ చిక్కుముడులన్నీ వెళ్తవి. కాబట్టి ఈ అమ్మవారిని అత్యంత అతి శీఘ్రంగా ఈ అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో వారందరికీ కూడా కోరుకున్న కోరికలన్నీ కూడా తీరడం జరుగుతుంది. ప్రత్యేకంగా విశేషంగా rajashyamala peetamలో అమ్మవారి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ప్రతిరోజు ఆ వారాహి మాత యొక్క హోమ కార్యక్రమం ఉంటుంది. ఈ యాగంలో పాల్గొని ఎవరైతే అమ్మవారి అనుగ్రహం పొందాలనుకుంటున్నారో వారందరూ కూడా యాగంలో పాలు పంచుకునే అవకాశం ఉంది. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నడుస్తుంది ఇక్కడ. ఆ అన్నదాన కార్యక్రమంలో కూడా పాలు పంచుకునే అవకాశం ఉంటుంది. అమ్మవారి సేవలు ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నవి. కాబట్టి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలలో మనకు ఈ రాష్ట్రంలో చాలా తక్కువ చోట్ల జరుగుతుంది. అందులో మన నిర్మల్ ప్రాంతంలో వెలిసినటువంటి రాజశ్యామల పీఠంలో ఈ నవరాత్రి ఉత్సవాలు సద్గురులు శివరాజయోగ కృష్ణస్వామి ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. మనం ఎంతో అదృష్టవంతులం, ఎందుకంటే మన నిర్మల్ పట్టణము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా, ఎందుకంటే శ్యామలా పీఠము నిర్వర్తించి 2 సంవత్సరాలుగా ఇక్కడ ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం 4 నవరాత్రులు జరుగుతూనే ఉన్నవి. కాబట్టి మనం అందరం పుణ్యతులమే. ఈ అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని సద్గురువుల యొక్క ఆశీర్వాదంతో వచ్చినటువంటి భక్తులందరి కోరికలు తీరడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేసుకుందాము. మనము వచ్చడమే కాకుండా మనతో పాటుగా మనకు తెలిసిన వారందరికీ కూడా చెప్పండి, రాజశ్యామల పీఠంలో అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నవి, ఆ వేడుకకు వెళ్దామని అందరికీ తెలుపండి. అదేవిధంగా గురు పౌర్ణమి వేడుకలు కూడా అత్యంత వైభవోపేతంగా 20వ తారీఖు సద్గురులు శ్రీ శ్రీ శివరాజయోగ కృష్ణ స్వామి వారికి గురు పౌర్ణమి మహోత్సవాలు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి మనం అందరం కూడా ఆహ్వానితులే. వచ్చినటువంటి భక్తులు, గురుదేవుల యొక్క శిష్యులందరికీ కూడా ఆహ్వానము ఇదే ఆహ్వానంగా భావించి అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. అమ్మవారి యొక్క అనుగ్రహము అందరికీ, గురుదేవుల యొక్క ఆశీర్వాదం అందరికీ ఉంటూ అందరి కుటుంబాలలో ఆ రాజశ్యామల అమ్మవారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలు వర్ధిల్లాలని కోరుతూ జై భోలో రాజశ్యామల మాతాకి జై, భోలో శ్రీ వారాహి మాతాకి జై, భోలో శ్రీ లలితాంబికా మాతాకి.